హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? సో చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే తీయబుద్దయింది. ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఇది కార్పెట్. ఓల్డ్ నా ఓల్డ్ ఛానల్ చూసిన వాళ్ళకైతే ఈ కార్పెట్ నేను ఎలా యూస్ చేశాను అనేది అయితే మీకు అర్థమవుతుంది. హైదరాబాద్లో ఉన్నప్పుడు నేను బ్యూటీ పార్లర్ పెట్టాను కదా, విడిగా షాప్, దానికోసం అని చెప్పి అప్పుడు ఈ కార్పెట్ అయితే నేను పర్చేస్ చేసే పర్చేస్ చేశాను. నేనుంటున్న రూమ్కి వచ్చేసి ఇలాంటి షీట్లు రెండు అయితే పట్టాయన్నమాట. అంటే వెడల్పు ఎక్కువ ఉండదు కదా, పొడుగుంటుంది కానీ, బట్ అందుకని చెప్పేసి ఇలాంటి షీట్స్ అయితే రెండు బుక్ చేశా. ఆ తర్వాత షాప్ ఆ టైంలో తీసేసిన తర్వాత కార్పెట్ని ఇంకా దేనికి యూస్ చేయలేదు, అలానే పక్కన పెట్టేశాను. బట్ ఇంకెన్ని డేస్ అని అలా పెడతాను చెప్పండి. ఇప్పుడు ప్రెజెంట్ అందరూ కూడా కార్పెట్ని దేనికి వాడుతున్నారంటే షెల్ఫ్లో వేసుకోవడానికి యూస్ చేస్తున్నారు. అలాగే నేను కూడా కిచెన్ షెల్ఫ్స్కి కార్పెట్ అయితే పెట్టేద్దాము, నీట్గా ఉంటుంది, మంచిగా కనిపిస్తుంది. సో ఎన్ని న్యూస్ పేపర్స్ పెట్టినా ఎలా పెట్టినా కానీ అంత అంత అయితే అనిపించదు కదా, మళ్ళీ మళ్ళీ మారుస్తూ ఉండాలి అండ్ నీట్గా అనిపించదు కొంచెం తడిచినా కానీ. అందుకని చెప్పేసి కార్పెట్లు ఇలాంటివి ఆన్లైన్లోనే బుక్ చేసి తెప్పించుకుంటున్నాము. కాకపోతే ఆన్లైన్లో బుక్ చేసేది ఏంటంటే ఇంకా పల్చగా వస్తుందండి. ఈ కార్పెట్ వచ్చేసి చాలా మందంగా ఉంటుంది షీట్, అలాగనే మంచి కలర్ కూడా. ఇది అసలు మల్టీపర్పస్ ఉంటుంది అని చెప్పి నేను అప్పట్లో ఈ కార్పెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఇంక ఇప్పుడు ఏంటంటే షెల్ఫ్ల కొలత అనేది తీసుకొని ఆ కొలత ప్రకారం మార్కింగ్ వేసుకొని కట్ చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి అంతా కూడా మా చిన్నబాబు హెల్ప్ చేశాడు. స్టార్టింగ్ పెద్దబాబు కొంచెం సేపు చేశాడు, తర్వాత చిన్నబాబు చేశాడనమాట. అలా వాళ్ళ హెల్పింగ్ తోటి నేను కిచెన్కి సంబంధించి షెల్ఫ్స్ అన్నీ కూడా నీట్గా అరేంజ్ చేసుకోవడానికి హెల్ప్ అయిపోయిందనమాట. ఆ తర్వాత నెక్స్ట్ ఒక పక్క వాళ్ళు ఆ ప్రాసెస్ చేస్తుంటే ఇటు పక్క నేను మా హస్బెండ్కి ఊతప్ప కావాలని అడిగారు, అందుకని నేను ఇది ప్రిపేర్ అయితే చేస్తున్నాను. దోసపిండి కూడా ఎక్కువ లేదు, కొంచెమే ఉంది. ఒకటైతే తన వరకు సరిపోతుంది. అందుకని ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగనే కరివేపాకు వేసానమాట. వేసి పెనం మీద ఇది మొత్తం కూడా ఒక్కదానికే నేను యూస్ చేస్తానన్నమాట. ఎందుకంటే మందంగా ఉంటేనే బాగుంటుందండి ఊతప్ప, పల్చ పల్చంగా దోశలాగా క్రిస్పీగా అలా వస్తే బాగోదు. కొంచెం మందంగా ఉంటేనే నోటికి తినడానికి చాలా బాగుంటుంది. సో అనుకోవచ్చు చాలామంది మరి ఇది ఒక్కదానికి చట్నీ కాంబినేషనా అని చెప్పి. నేను చట్నీ అయితే ఏం చేయలేదండి. తనకి వెల్లుల్లిపాయ కారం అంటే ఇష్టం. మీకు మొన్న ఒక దాంట్లో కూడా చెప్పాను నేను, వెల్లుల్లిపాయ కారం అంటే ఏం లేదండి, మనం మామూలు కారము, తర్వాత వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, ఉప్పు వేసి మనం మిక్సీ పట్టేస్తే అది వెల్లుల్లిపాయ కారం అవుతుందన్నమాట. దాన్ని కర్రీస్లో వేసుకున్నా చాలా బాగుంటుంది, ఫ్రైలలో వేసుకున్నా బాగుంటుంది, ఇడ్లీల్లోకి ఆ వెల్లుల్లిపాయ కారం వేసి అందులో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది. ఇలా దోశల్లోకి పైన కొంచెం వెల్లుల్లిపాయ కారం వేసి పెట్టినా మంచి టేస్ట్ వస్తుంది, ఇష్టంగా తింటారనమాట. అయితే నేను కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను, లైట్ ఎల్లో షేడ్ అయితే వస్తుంది, చూడ్డానికి చాలా బాగుంటుంది, మంచిగా తినాలని అనిపిస్తుంది అనమాట. అయితే ఈ ఊతప్ప కింద కాలుతుంది కానీ పైన వచ్చేసరికి మనకు కాలినట్టు అనిపించదు, పిండి పచ్చిగానే ఉంటుంది. మనం టర్న్ కనుక చేసుకోకపోతే పైన కాలలేదు కదా అని టర్న్ చేసుకోకపోతే కింద మాడిపోతుంది అనమాట. అందుకని పైన అలాగ పిండి పిండి ఉన్నప్పుడే మనం రివర్స్ చేసామంటే వన్ ఆర్ టూ టైమ్స్ అది ఒక్కొక్కసారి రివర్స్ చేసుకుంటూ మనం వాడామంటే మంచిగా వేగిపోతుంది. అలానే మంచి స్మెల్ కూడా వస్తుందన్నమాట. మనకు మాడిపోవద్దు, కలర్ కూడా పూర్తిగా మాడిపోయినట్టు రావద్దు. ఇప్పుడు చూడండి కింద ఆనియన్స్ అన్నీ వేగిపోయాయి, మంచిగా కనిపిస్తుంది. అలాంటప్పుడు మళ్ళీ నేను తిప్పేశాను అనమాట. తిప్పేసి దించే ముందు ఈ వెల్లుల్లిపాయ కారం అనేది దాని మీద వేసాను అనమాట. ఇప్పుడు దీనికి ఏంటంటే బాక్సులో అలా పెట్టేసుకొని పోయినా మనం చేతులతో తుంచేసుకొని డైరెక్ట్గా తినొచ్చు. మళ్ళీ అద్దుకోవాలి, సపరేట్గా ఒక ప్లేట్ పెట్టాలి అనేది ఉండదన్నమాట. ఇదేంటంటే అలా తుంచేసుకొని అలా తినేసేయచ్చు, వేరే ఇంకేమి ఎక్స్ట్రా అనేది అవసరం లేకుండా. కొంతమంది ఏం చేస్తారంటే దీంట్లోకి ఇలాగా ఎల్లుల్లిపాయ కారం ఇలా వేసుకోకుండా పెరుగు వేసుకొని పెరుగులో వెల్లుల్లిపాయ కారం మిక్స్ చేసి ఒక పేస్ట్ లాగా చేసి ఆ పేస్ట్ని ఇందులో అద్దుకొని తింటారు. సో అదొక టైప్ ఆఫ్ టేస్ట్ అనమాట, ఇదొక టైప్ ఆఫ్ టేస్ట్. ఈ రెండు కూడా చాలా బాగుంటాయి. మీకు ఒకవేళ మీ ఆపర్చునిటీ మీ దగ్గరలో ఏ ఉన్నదాన్ని బట్టి మీరు ఆ టైంకి తింటే మీరు ఈ ఫుడ్ అయితే ఎంజాయ్ చేయగలుగుతారు. సో ఇంకా ఆ తర్వాత నేను వచ్చేసి ఏం చేస్తున్నానంటే పల్లీలు వేయిస్తున్నాను. ఈ పల్లీలు ఎందుకంటే డైలీ ఇంట్లో ఎర్లీ మార్నింగ్ చట్నీ చేయాలి, అలాగనే మా హస్బెండ్కి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలంటే ఉన్న రెండు గంటల్లో నాకు టిఫిన్ అయిపోవాలి, వంట అయిపోవాలి అండ్ స్నాక్స్ అయిపోవాలి, అలాగనే ఫ్రూట్స్ కట్ చేసి పెట్టేస్తాను బాక్సుల్లో. సో రెండు గంటల్లో ఇన్ని ఐటమ్స్ కంప్లీట్ అవ్వాలి అంటే అంత ఈజీ అయితే కాదు కదా ఒక పర్సన్ని. సో అందుకని చెప్పేసి ముందే పల్లీలు వేయించి అయితే పెట్టేసుకుంటాను. ఇక ఇప్పుడు చూసారు కదా ఈవినింగ్ పూట చల్లగా వర్షం పడేలాగా ఉంది, వెదర్ మంచిగా కూల్ అయిపోయింది. సమ్మర్లో ఇంత కూల్గా ఉంటే ఎంత బాగుంటుంది చెప్పండి. అయితే మేము ఉండే చోట చుట్టూ చెట్లే ఉంటాయన్నమాట. అందుకని మీకు ఈ వీడియో తీశాను. చల్లటి గాలిలో ఆ చెట్ల మధ్య ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది. అయితే ఈవినింగ్ కూడా కాలేదు కానీ ఎంత చల్లబడ్డదో చూడండి. చుట్టూ చెట్ల గాలి వస్తుంటే నాకైతే చాలా రిలాక్సింగ్ అనిపిస్తుంది. ఒక పక్క పల్లీలు వేయిస్తున్నాను, ఇంకో పక్క ఇలా గాలి వస్తుంటే వచ్చి బయట అయితే నిలబడ్డాను అనమాట. బయట నిలబడి మళ్ళీ కొంచెం వేయించి అలా మొత్తానికైతే పల్లీలు వేయించుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ నాకు చట్నీకి ప్రాబ్లం ఉండదు. ఆ పొట్టంతా తీసేసి ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకు టూ are three days మనకి చట్నీకి సంబంధించి ప్రాబ్లం అయితే ఉండదు. ఈజీగా లేవిచ్చి వెంటనే చట్నీ అయితే చేసేసుకోవచ్చు. నేను అలానే చేస్తున్నాను ఈ మధ్య. ఇంకా ఆ తర్వాత డైలీ అసలు మన ఛానల్ చెప్పాను కదా వ్లాగ్స్ అలాగనే బ్యూటీ అని. మీకు బ్యూటీ టిప్స్ చెప్పకపోతే ఎలా చెప్పండి. మన ఫేస్ మీద అంతా సన్ ట్యానింగ్ అంతా ఉంటుంది ప్రెజెంట్ సమ్మర్ కాబట్టి. అలాగనే ఆయిల్ అనేది విపరీతంగా వస్తూ ఉంటుంది ఫేస్లోంచి. ఎందుకంటే బాడీ హీట్ అవుతే ఆటోమేటిక్గా మనకి ఆయిల్ అనేది ఎక్కువగా ఫేస్ నుంచి బయటకు వస్తుంది.
సో అలాగనే చాలామందికి డిహైడ్రేషన్ వల్ల కూడా ఫేస్ తేడా వచ్చేస్తుందండి. అలాంటి వాళ్ళందరికీ ఇది బెస్ట్ రెమెడీ అని చెప్పొచ్చు. కొంచెం శనగపిండి తీసుకోండి, అందులో కొంచెం పసుపు అయితే వేసుకోండి, అలాగనే పాలు పోసుకోండి. మీకు పచ్చి పాలున్నా పర్లేదు, లేకపోతే కాగబెట్టిన పాలైనా పర్లేదు. మీరు అలా పాలతోటి అలానే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. వాటర్ కూడా యాడ్ చేసుకొని మంచి పేస్ట్ లాగా అయితే తీసుకొని రావాలి. ఇది డైలీ మీరు అప్లై చేసుకున్నా కానీ ఎంత మంచి రిజల్ట్ ఉంటుందో మీరైతే గెస్ చేయలేరు. చాలా మంచి రిజల్ట్గా ఉంటుంది. మీరు ఫేషియల్ అలాంటివి చేసుకునే అవసరమే ఉండదు, ఎందుకంటే ఇది స్క్రబ్ టెక్స్చరే వస్తుందన్నమాట. మన ఫేస్ మీద ఉన్న డెడ్ స్కిన్ని కూడా ఇది ఎరేజ్ చేస్తుంది. అలాగనే బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఎక్కువ ఉంటాయి కదా, సో ఆ ఏరియాలో కూడా రఫ్ చేసినట్టయితే అవి కూడా ఎరేజ్ అయిపోతాయి అన్నమాట. నోస్ దగ్గర అలాగా మౌత్ దగ్గర ఉన్న బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అవన్నీ కూడా ఎరేజ్ అయితే అయిపోతాయి అన్నమాట. ఎంత ఆయిలీ స్కిన్ వాళ్ళైనా ఇది అప్లై చేసి మంచి రిజల్ట్ అయితే తెచ్చేసుకోవచ్చు. ఇలాగా ఒక టూ are three minutes మనకి ఉండలు లేకుండా మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసి ఫేస్ మీద అయితే అప్లై చేయాలి. అసలు మీరు ఊహించరండి, ఇప్పటిదాకా ఎవరైనా వాడకపోతే మీరు వాడి చూడండి. ఎలాంటి స్కిన్ వాళ్ళైనా సరే దీన్ని మంచిగా పెట్టేసుకొని మంచి రిజల్ట్ అయితే తెచ్చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఎటువంటి ఉండలు లేకుండా క్రీమ్ టెక్స్చర్ అయితే వచ్చింది. ఇంక ఇప్పుడు దీన్ని నేను ఫేస్ మీదకి అయితే అప్లై చేస్తున్నాను. ఫేస్ మీద అప్లై చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఒక వేస్ట్ చున్నీ కానీ వేస్ట్ క్లాత్ కానీ మీదైతే వేసుకోండి. ఎందుకంటే ఇది కొంచెం జారి పడ్డా కానీ మన డ్రెస్ అనేది పాడైపోతూ ఉంటుందన్నమాట. అందుకని ఏదో ఒకటి ఒంటి మీద మనకున్న డ్రెస్ మీద పడకుండా ఉండడం కోసమని ఏదో ఒక క్లాత్ అయితే మీరు ముందుగానే వేసేసుకోండి. ఈ హెయిర్ కంటినా కానీ ప్రాబ్లం ఏం లేదండి. మీరు అనుకోవచ్చు హెయిర్ కంటితే ఏమవుతుంది, వైట్ అవుతుందా లేకపోతే ఇంకేంటి అని డౌట్లు మీకు వస్తాయి. ఏం ప్రాబ్లం ఉండదు. మన స్కిన్కి మొత్తం అంటితే చాలన్నమాట. హెయిర్ కంటినా ప్రాబ్లం ఏం లేదండి. కాబట్టి మీరు ఆలోచించాల్సిన పని లేదు. ఇదేమీ బ్లీచ్ కాదు హెయిర్ కంటితే ప్రాబ్లం అవ్వడానికి. సో బ్లీచ్ అయితే మనం ఆలోచించాలి, ఎందుకంటే రెడిష్ వస్తుంది కాబట్టి. ఈ ప్యాక్లైనా ఏవైనా హెయిర్ కంటినా వచ్చే ప్రాబ్లం ఏమీ లేదు. మనం వాటర్తో క్లీన్ చేస్తే వెంటనే వెళ్ళిపోతుంది అనమాట. ఇలాగ మీరు ఫేస్ మొత్తాన్ని కూడా మంచిగా అదంతా పిండి మొత్తం అప్లై అయ్యేటట్టు మంచిగా ప్యాక్ అయితే వేసుకోండి. నేను ఇంకా ఇప్పుడు మీకు చూపించేటప్పుడు ఫేస్ వరకు ఫ్రంట్ నెక్ వరకే చూపించాను. బట్ నేను కెమెరా ఆపేసిన తర్వాత నేను బ్యాక్ నెక్కి కూడా అప్లై చేశాను అనమాట. ఎందుకంటే చాలామందికి బ్యాక్ నెక్ కూడా చాలా బ్లాక్గా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ ప్యాక్ అనేది డైలీ అప్లై చేసినా మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఎందుకంటే మనం డైలీ తాళి పెట్టేసుకుంటాం, అలానే నల్లపూసల గొలుసులు, రకరకాల గొలుసులు మనం జనరల్గా వేసుకుంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే అక్కడ ఒక మురికిలాగా పేరుకుపోయి బ్లాక్ అవ్వడం, ఆ ట్యానింగ్ లాగా పేరుకుపోయి బ్లాక్ అవ్వడము, సో అలాంటివి సమస్యలన్నీ వస్తుంటాయి. చాలామందికి బ్యాక్ నెక్ అనేది బ్లాక్గా ఉంటుంది. ఈవెన్ కాలేజ్ పిల్లలకు కూడా కొంతమందికి బ్యాక్ నెక్ అనేది బ్లాక్గా ఉంటుంది. సో అప్పుడు ఏంటంటే ఇలాంటి ప్యాకులు ట్రై చేయడం వల్ల మీరు ఆ బ్లాక్ని అనేది విరక్కొట్టేసేయచ్చు అనమాట. చక్కగా తెల్లగా వచ్చేస్తుంది స్కిన్ అంతా. ఒక టెన్ మినిట్స్ మీరు అలా వదిలేస్తే చూడండి ఇప్పుడు మొత్తం ఆరిపోయి చేతులకు కూడా ఎక్కువ అంటట్లేదు. అలాగనే మీకు ఆరిన దగ్గర కనిపిస్తుంది కదా స్కిన్ అనేది ఎంత టైట్ చేసిందో. సో ఈ ప్యాక్ వేసుకున్నప్పుడు మీరు మాట్లాడొద్దండి, మాట్లాడకుండా వదిలేస్తే మీకు స్కిన్ అనేది టైట్ కూడా చేస్తుంది. చాలామంది ఏజ్ పెరుగుతున్న కొద్దీ లూజ్ అయిపోతుంది స్కిన్ అనేది, టైట్నెస్ రాదు. సో అలాంటిది ఈ ప్యాక్ వేయడం వల్ల వల్ల స్కిన్ అనేది టైట్గా ఉంటుంది. పసుపు యాడ్ చేస్తాం కాబట్టి ఫేస్ మీద ఏమైనా ఫంగస్ లాంటివి లేకపోతే మొటాలు లాంటివి ఉన్నా అది దానికి పనిచేస్తుంది అనమాట, క్లీన్గా అవుతుంది. చూసారు కదా నా ఫేస్ ఎంత గ్లోగా ఉందో, చాలా బాగుంది. అలాగనే చాలా ఫ్రెష్గా అండ్ చాలా టైట్గా అయిపోయింది స్కిన్ కూడా, చాలా బాగుంది, సాఫ్ట్గా కూడా ఉంటుంది మీరు డైలీ అప్లై చేయడం వల్ల. ఇకపోతే ఆ రోజు అయిపోయిందండి. మళ్ళీ ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ నాకు నేను ఇందాక చెప్పాను కదా ఉదయాన్నే వంట టిఫిన్ అన్నీ ఎలా అయిపోతాయి టూ అవర్స్లో అని. సో ఒక పక్కేమో నేను పప్పు వేసాను అనమాట. పప్పు నేను కుక్కర్లో వేయనండి, ఎందుకంటే కుక్కర్లో వేస్తే నాకు మెత్తగా పేస్ట్ లాగా వస్తే అస్సలు నచ్చదు. నేను విడిగానే ఉడకబెడతాను. ఇలా విడిగా ఉడకబెట్టేసి అది కొంచెం మంచిగా మీకు ప విరిగిపోయేటట్టు పప్పు ఉడకంగానే అందులో నేను మామిడికాయలు, తర్వాత మామిడికాయ, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయ, ఉల్లిపాయ అన్నీ కూడా వేసేసాను అనమాట. అవి వేస్తే ఏంటంటే చాలా బాగుంటుంది. ఇలా విడిగా చేసే పప్పు చాలా బాగుంటుంది, టైం టేకింగ్ ప్రాసెస్, కానీ మీరు టేస్ట్ చేసి చెప్తారు ఇలాంటి ఇలాగ చేసిన పప్పు చాలా బాగుంటుందని. సో ఇక్కడ వచ్చేసి ఒక పక్క ఇడ్లీ అయితే అవుతుందండి, ఎందుకంటే నాకు రెండు గంటల వరకు రెండు స్టవ్లు ఖాళీగా ఉండవన్నమాట. ఒక పక్క నేను దద్దోజనం చేస్తున్నాను, అలాగనే పప్పు చేస్తున్నాను, చట్నీ చేశాను. సో ఈ మూడింటికి కలిపి నేను తాలింపు ఒకేసారి పెట్టేసుకుంటానండి, ఎందుకంటే ఒక చిన్న కళాయిలో మనం తాలింపు పెట్టేసి పెట్టేసుకున్నామంటే ఒకేసారి అయిపోతుందన్నమాట. అలా తాలింపు తీసి ఇందాకే పక్కన పెట్టాను చట్నీ కోసం అని చెప్పేసి. ఇకపోతే మంచిగా అవి ఉడికిన తర్వాత కాసేపు ఉడకాలండి. మనకి మామిడికాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కూడా పప్పులో ఉడికిన తర్వాత ఒకేసారి నేను కారం వేసుకుంటానండి. మన టేస్ట్కి తగ్గట్టు మీరు ఎండుకారం అయితే వేసేసుకోండి. మామిడికాయ పప్పులో ఎప్పుడూ కూడా పచ్చిమిర్చి కారం కంటే ఎండుకారం ఉంటేనే బాగుంటుందండి, ఎందుకంటే పులుపు కదా, మనకు మామిడికాయలు పులుపు ఉంటాయి కాబట్టి ఎండుకారం అయితేనే దాన్ని కొంచెం బ్యాలెన్స్ చేయగలుగుతుంది. సో నేనైతే కొంచెం ఎక్కువే వాడతానండి కారం. మీరు ఈ కారం చూసి భయపడొద్దు, ఏంటి ఇంత ఎక్కువ వేసింది అని చెప్పి. నేను జనరల్గా మా ఇంట్లో కారం మేము బాగా తింటాము, ఎండుకారమైనా పచ్చికారమైనా మేము ఎక్కువే తింటాము. సో అందుకని నేను అంత వేసాను, మీకు ఎంత కావాలో మీరు అంత వేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా సాంబార్ అయితే చేస్తున్నాను. ఇందాక ఇడ్లీ పెట్టాను కదా, చట్నీ చేసి ఆల్రెడీ అక్కడ పెట్టేశాను.
అలాగనే ఒక పక్క సాంబార్ అయితే చేస్తున్నాను. ఇది ఇడ్లీకి కాంబినేషన్గా బాగుంటుంది. అలాగనే రైస్లోకి మేము డైలీ చారు లేకపోతే పులుసు ఇలాంటివి ఏదో ఒకటి కంపల్సరీ చేసుకుంటాము. అయితే ఈరోజు రైస్కి వర్క్ అవుతుంది, అలాగనే ఇడ్లీకి వర్క్ అవుతుందని నేను ఒకేసారి అయితే ఇలా సాంబార్ అయితే పెట్టేశాను. ఇంకా పప్పు అయిపోయిన తర్వాత ఈ సాంబార్ స్టవ్ మీద పెట్టి సాంబార్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంట్లో అయితే టిఫిన్ వంట అయిపోయింది. సో ఈరోజు నేను ఏం స్పెషల్ చేశాను అనేది చూద్దురుగానండి. ఫస్ట్ టిఫిన్ సెక్షన్కి అయితే వద్దాము. చూడండి, వేడివేడిగా ఇడ్లీ అయితే చేశాను. సో ఇడ్లీకి కాంబినేషన్గా చట్నీ చేశాను, పల్లీ చట్నీ ఎండుమిర్చితోటి. అలానే సాంబార్ చేశాను. ఇంకా ఈరోజు కర్రీస్ వచ్చేసి వేడివేడి రైస్, అలానే మామిడికాయ పప్పు, ఇది పెరుగన్నం, పెరుగన్నం తాలింపేశాను. సో ఇవండి ఈరోజు మా ఇంట్లో డిషెస్ అయితే. వీటిల్లో మీకు ఏది ఇష్టం, ఏది ఎక్కువగా ఇష్టపడతారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగనే మన ఛానల్ నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
ఇక పిల్లలు మా హస్బెండ్ తిన్నాక వాళ్ళకి లంచ్ బాక్స్ ప్యాక్ చేసిన తర్వాత ఇక నేనైతే టిఫిన్ తింటూ ఉంటానండి. ఎందుకంటే అందరూ తిన్న తర్వాత తింటే ప్రశాంతంగా తినొచ్చు, లేకపోతే హడావుడిగా హడావుడిగా తినాలండి. అందుకనే నేను తింటున్నాను. నేను తినే సరికైతే ఇడ్లీలు కొంచెం చల్లారిపోతాయండి. వేడివేడిగా తినాలంటే అస్సలు అవ్వదు. ఇన్ని పనులు మనం చేస్తున్నప్పుడు మనకి ఇంకా వేడిగా ఉండాలి అనుకుంటే కరెక్ట్ కాదు కదా. ఇంకా స్పెషల్గా ఒక్కదాన్ని అయితే సపరేట్గా వేసుకోలేను కదా, అందుకని నేను వాళ్ళతో పాటే వేసుకుంటాను. కానీ తినడం లేట్గా తింటాను, అందుకని నా వంతు వచ్చేసరికి చల్లారిపోతాయి అనమాట. కానీ చాలా బాగుందండి, తింటున్నా కానీ ప్రశాంతంగా తింటాను చల్లగున్నా కానీ. ఎందుకంటే టేస్ట్ బాగుంటే మనకి తినాలనిపిస్తుంది కదా. సో అలాగా ఇప్పుడైతే నేను సాంబార్లో ఇడ్లీలు వేసుకొని తింటున్నానండి. మరీ ఎక్కువైతే తినలేను నేను, బట్ ప్లేట్లో సాంబార్ పోసినా కానీ మనకి సరిగ్గా కలవదు. అందుకని నేను ఈ బౌల్ అయితే తీసుకుంటాను. ఈ బౌల్ తీసుకొని రెండు ఇడ్లీ వేసుకొని కొంచెం సాంబార్ అయితే పోసుకుంటాను అనమాట. ఎంత తిన్నా మనకి సాంబార్ ఇడ్లీ రెండు తింటే మనకి కడుపు నిండిపోతుందండి. చట్నీతో ఒక నాలుగైదైనా తినేసేయచ్చు, బట్ సాంబార్తో మాత్రం మనం రెండు ఇడ్లీల కంటే ఎక్కువైతే తినలేము. అయితే నేను సాంబార్ వేడిగా ఉంది కదా కొంచెం తినేద్దాము అని చెప్పి నేను అప్పుడే కూర్చొని తింటున్నాను. వేడి తగ్గిన తర్వాత ఇంకా అది కూడా తినబుద్ధి కాదు నాకు, లేదంటే మళ్ళీ సాంబార్ వేడి చేసుకొని తినాలి. అందుకని నేను ఒకేసారి తింటున్నాను. చాలా బాగుందండి నిజంగా, నేను చెప్పానని కాదు, నేను చేసే స్టైల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. అందరిలాగైతే నేను చేయను, కొంచెం డిఫరెంట్గా అయితే చేసుకుంటాను.
అందరికీ తెలిసే ఉంటుంది కదా జనరల్గా, నేను కొత్తగా నేర్పించే ఏముందిలే అని చెప్పేసి నేనైతే వీడియో షూట్ చేయలేదు. సో ఇదండి ఈరోజు నేను నా వ్లాగ్ అయితే. ఇంకా నెక్స్ట్ మళ్ళీ కూడా ఈరోజు ఏం చేస్తాను అనేది చూపిస్తూ ఉంటాను. డైలీ మన ఛానల్లో వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగనే ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరెన్నో మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అలాగనే బ్యూటీ టిప్స్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you so much for watching. Bye.